హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను. ఈ రోజు అయితే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ అనమాట. ఇక మార్నింగ్ లేవంగానే పనులైతే స్టార్ట్ చేసుకొని మా చిన్ను గారిని స్కూల్ కూడా దించేసాను. ఎయిట్ థర్టీకే స్కూలు. సో నేనైతే క్వార్టర్ టు నైన్ దించాను. మనం ఎప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే లేట్ కదా. చూసారు కదా, క్వార్టర్ టు నైన్ కనబడుతుంది. సో ఇప్పుడే స్టార్ట్ అయినాయి అనమాట ప్రోగ్రాము. అది కూడా ఎక్కువ ప్రోగ్రామ్ కాదండి, ముందు ఫ్లాగ్ హాస్టింగే.
ఇక స్కూల్కి అయితే వచ్చాను కదా, ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉందని చెప్పి నేనైతే అలా వాక్ చేస్తున్నాను అనమాట స్కూల్ దగ్గరలో. ఇక్కడ పక్కన రిలయన్స్ మార్ట్ ఉంది, సో అక్కడికి వెళ్ళిపోదాము.
ప్రోగ్రామ్ అయితే ఒక half an hour or forty minutes అలా టైం పడుతుంది. ఒక వన్ అవర్ లోపు కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి నాకు అదే టైం పడుతుంది, ఎందుకంటే వెళ్ళడం ఒక హాఫ్ అన్ అవర్, రావడం ఒక హాఫ్ అన్ అవర్. దీనికన్నా అక్కడే ఉండడం బెటర్ అని చెప్పి అక్కడ వెయిట్ చేస్తున్నాను. ఈ లోపు రిలయన్స్ మార్ట్ ఐడియా ఉంది, సో అందుకని వాకబుల్ డిస్టెన్స్, సో వెళ్తున్నాను అనమాట. ఇదిగోండి రిలయన్స్ మార్ట్. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. వెళ్ళి ఒకసారి ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేద్దామని చెప్పి అయితే వచ్చాను. రిలయన్స్ మార్ట్లో కొంచెం రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయని నాకు ఐడియా ఉంది. సో ఇలా రాగానే ఓకే ఒక ఫ్రెండ్ అయితే కనపడిపోయింది. ఇంకా తనతో చిట్ చాట్ అనమాట. ఇంకా ఉన్నారు కదా, ఎవరో ఒకళ్ళు ఉంటే మనకి కొంచెం తోడుగా కొంచెం ఎక్కువసేపు స్పెండ్ చేయొచ్చు టైం. లేదంటే హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోయి మళ్ళీ బ్యాక్ వచ్చేసి స్కూల్ దగ్గర వెయిట్ చేయాలన్నమాట. ఇంకా దానికన్నా ఇది బెస్ట్ ఐడియా అని చెప్పి నేనైతే రిలయన్స్ మార్ట్కి వచ్చాను. చూసారు కదా, చాలా బిగ్ మార్కెట్ అండి. అండ్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి, ప్లస్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇదేంటిదో నాకైతే తెలియలేదు. అరటి పువ్వు అన్నారు. అలాగే పక్కన ఇదేంటో జామకాయ టైప్ లో ఉంది. ఇది జామకాయ కూడా కాదండి, ఇది తమిళియన్స్ ఎక్కువ వాడతారంట. మన ఇక్కడ కూడా రిలయన్స్ మార్ట్ లో పెట్టారు. దీని పేరు ఏమైనా తెలిస్తే నాకు comment box చెప్పండి.
Tamilians use this a lot. Chow chow it seems. Chow chow. Chow chow.
విన్నారు కదా, దాన్ని ఏమొచ్చి చౌ చౌ అంట. చౌ చౌ అంటే ఎలా యూజ్ చేస్తారు, దేనికి యూజ్ చేస్తారు అని కూడా తెలియదు.
This is also like some kind of radish, nolkhol. Mm-hmm. Radish. Hmm. Acha.
ఇక్కడ కొత్తగా ఉన్నాయి అయితే అలా చూస్తా ఉన్నాను, టైం పాస్ చేయాలి కాబట్టి. సో అన్ని అయితే చూస్తున్నాము. ఇక ఫైనల్ గా మనం ఎప్పుడు బట్టల సెక్షన్ దగ్గరే ఉండిపోతాము, అక్కడక్కడే కొట్టుకుంటాం అనమాట. నాకైతే ఈ కుర్తా బాగా నచ్చింది. మనవి కూడా ఉన్నాయి, కాకపోతే మనకి ఇప్పుడు ఆల్రెడీ ఫెస్టివల్ కి బాగా షాపింగ్ చేసామన్నమాట.
కాకపోతే
ఇప్పుడు అంత అవసరం లేదు, నీడ్ అయితే లేదు. బట్ వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి తీయాలి అన్నట్టు తీసేస్తా ఉంటాను కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. ప్రజెంట్ అయితే ఈ కుర్తా ఒకటి నచ్చింది, ఇంకా రెండు మూడు ఉన్నాయి, బట్ కలర్ అయితే నాకు ఇదే నచ్చింది. ఇంకా దానికైతే బిల్లింగ్ పే చేస్తున్నాను. ఇప్పటికీ అంతా చూసుకుంటూ స్లోగా అన్ని చూసుకుంటూ వచ్చేసరికి టైం అయితే నాకు ఫార్టీ మినిట్స్ పట్టేసింది. సో ఫార్టీ మినిట్స్ అవ్వంగానే మనకు అక్కడ ఫ్లాగ్ హాయిస్టింగ్ కూడా జరుగుతూ ఉంటుంది కదా. ఇప్పుడైతే నేను ఇంకా స్కూల్కి వెళ్తున్నాను అనమాట. ఈ లోపు వాళ్ళు డెకరేషన్ చేస్తున్నారు బెలూన్స్ తోని. ఇంకా డెకరేషన్ మొత్తం కంప్లీట్ అవ్వలేదు. స్కూల్స్ లో అన్ని చోట్ల మన బెలూన్స్ తో కంపల్సరీగా పెడతారు కదా, అలా పెట్టేసుకుంటున్నారు. ఎక్కడ చూసినా ఆ డెకరేషన్ అండి. అంటే కలర్ఫుల్ గా ఓన్లీ ఇండియా ఫ్లాగ్ కలర్స్ ఉన్నాయి కదా, ఆ త్రీ కలర్స్ తో అన్ని చోట్ల అరేంజ్మెంట్స్ అవి బాగా చేస్తున్నారు. ఫైనల్లీ ఇక్కడైతే ఫ్లాగ్ హోస్టింగ్ కంప్లీటెడ్. సెల్యూట్. నేను సెల్యూట్ చేసాను, మీరు కూడా సెల్యూట్ చేయండి.
ఎంతైనా మన ఇండియా కలర్స్ చాలా బాగుంటాయి కదండి. త్రీ కలర్స్ ఎక్సలెంట్ కలర్స్ అనమాట. ఎందుకో ఇండియా అన్న తెలీదు, యాక్చువల్లీ ఆ కలర్స్ మీద ప్రేమ అనేది తెలీదు. మన ఇండియా ఫ్లాగ్ అయితే సూపర్, అసలు దాన్ని మించింది లేదనమాట.
ఇక పిల్లలందరూ చూసారు కదా ఎంత క్యూట్ గా రెడీ అయ్యారో. కొందరేమో ఆర్మీ డ్రెస్ లో, కొందరేమో పోలీస్ డ్రెస్ లో, ఇంకా చాలా డ్రెస్సులు అయితే వేసుకొని వచ్చారండి. బట్ నేనైతే కొంచెం కవర్ చేయగలిగాను. ఇదిగో మా బుజ్జిగాడు అయితే ఇక్కడ ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తూ సెల్యూట్ చేస్తూ జనగణమన పాడుతుంటే అంత చక్కగా క్యూట్ గా ఉన్నారు. చూసారు కదా పిల్లలందరూ. ఇదే ఈ స్కూల్లో అయితే ఇలా కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకా ఇంకా మనప్పుడైతే స్కూల్స్ లో చక్కగా ఇలాంటి జరుగుతున్నప్పుడు ప్రోగ్రామ్స్ చాలా కనెక్ట్ చేసేవాళ్ళు. డాన్స్లు అని చెప్పి, సింగింగ్ అని చెప్పి చాలా టాలెంట్లు అన్ని బయటపడాయి అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇలా ఉన్న సిచ్యువేషన్. మా బుజ్జిగాడు కూడా బయటకు వచ్చేసాడు. ఇంకా వీడిని తీసుకొని ఇంటికి వచ్చేయడమే. ఇంటికి వచ్చేటప్పుడు నేనైతే మా అక్క వాళ్ళ బాబు స్కూల్కి కూడా వెళ్ళాను. ఎందుకు అనుకుంటున్నారా? ఏం లేదండి.
మనకి ఇదివరకు రోజులు ఎలా జరిగాయో అలాగా స్కూల్స్లో చాలా తక్కువగా జరుగుతున్నాయి. అంటే ప్రోగ్రామ్స్ కానీ ఏవైనా అవ్వచ్చు, బట్ కొంచెం మొత్తం మారిపోయింది కదా, టెక్నాలజీ జనరేషన్ అంతా మారిపోయింది కదా, ఇప్పుడు తగ్గట్టు చేస్తున్నారు. సో ఇక్కడైతే మా బుజ్జిగాడికి, మా అంశు బాబుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది games అండి. అసలు అన్నిట్లో ఫస్ట్ ఉంటాడు మావాడు అండ్ మా అక్క వాళ్ళ బాబు. సూపర్ అనమాట. ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఆడి ఆనందం చూసారా? అలా వచ్చినప్పుడు మనకి ప్రైజ్లు వచ్చినప్పుడు ఎంత ఆనందం అయితే ఉంటుందో, మన పిల్లలు కూడా ఇలా ప్రైజెస్ తీసుకున్నప్పుడు అంతే ఆనందం ఉంటుందన్నమాట. సో ఇది ఇక్కడ ఫ్లాగ్ హోస్ట్ కూడా చేస్తారు. ఇంకా ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇవి అయ్యేసరికి ఇంకా twelve twelve thirty or one అయినా అయిపోవచ్చు. సో నేనైతే ఒకసారి వచ్చాను, పిల్లవాడికి ప్రైజ్ వచ్చిందని చెప్పి తీసుకోవడానికి చూడడానికి వచ్చాను. ఇంకా ఇక్కడైతే ఈ ప్రోగ్రామ్స్ కంటిన్యూ అవుతూ ఉంటాయి. మనమైతే ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఇంటి దగ్గర చాలా పనులు ఉన్నాయి. నేనైతే వర్క్స్ ఏం ఫినిష్ చేయలేదు, సగం వర్క్స్ అయినాయి. ముందు మెయిన్ వంట పని కంప్లీట్ చేయాలి.
Boys, if you are leaving, you can leave. Tenth class boys standing there. If you are going on foot, you can leave.
ఇక ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఇంకా ఇంటికి వచ్చాక మళ్ళీ వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి కదా, ఆ వర్క్స్ కూడా చూపించేస్తాను. నేను మార్నింగ్ లేవంగానే చేసిన వర్క్స్ అండ్ ఇప్పుడు వచ్చాక చేసే పనులు కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇవైతే హ్యాండ్ వాష్. సో అన్నీ ఉతికేసాను అనమాట. ఇంకా ఇప్పుడు మళ్ళీ మిషన్లో వేయాల్సిన బట్టలకి చాలా ఉన్నాయి. ముందు ఆరితే తర్వాత వాటి సంగతి చూడొచ్చని ముందైతే హ్యాండ్ వాష్ పెట్టుకున్నా ఇవన్నీ. ఇదిగోండి, ఇవన్నీ ముందు కంప్లీట్ అవ్వాలి. అందులో అసలు ఎండ సరిగా రావట్లేదు ఒక టూ త్రీ డేస్ నుంచి. సో బట్టలు కూడా ఆరట్లేదు అనమాట. ఇప్పుడు ఇవి ఆరేస్తే ఈవినింగ్ కూడా ఆరుతాయని నమ్మకం లేదు. మార్నింగే లేచి వేసానండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేస్తే కానీ నాకు సెవెన్ కల్లా ఈ వర్క్స్ కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు ఇవన్నీ ఆరాలన్నా ఈవినింగ్ అయిపోతుంది, లేదంటే రేపు మళ్ళీ ఎండ కొంచెమన్నా వస్తే ఈవినింగ్ కల్లా ఆరుతాయి. లేదు ఇలానే ఉంటే గనక, ఎండ లేకుండా ఉంటే గనక రేపు రేపు వరకు ఆరుతూనే ఉంటాయండి. సో ఇవి ఆరాక అవి వేయడమా, లేకపోతే ఈవినింగ్ లోపు ఒకవేళ ఆరితే అవి వేసుకుంటాను. అంటే మిషన్లో కూడా కొన్ని వేసేసుకుంటాను, అప్పుడు కానీ వర్క్స్ కంప్లీట్ అవ్వు. ఇక్కడ వరకు అయితే ఈ పనులు అయినాయి. ఇంకా వంట పని చూడాలి. ఈరోజు వంట పని కూడా ఏం చేస్తాను ఏంటి అనేది మ్యాక్సిమం ట్రై చేస్తాను తీయడానికి. ఇంకా మా చిన్నుగాన్ని కూడా తీసుకొచ్చేసాను అనమాట. వచ్చాక ఇంకా ఫుల్ వర్క్సే కదా, పిల్లలతో అంటే తెలిసిందే కదా. ఇక ఇప్పుడు వంట చేద్దామంటే మా ఇంట్లో ఒక గోల్ ఉంది. ఏంటా అంటే ఈ స్టవ్ బర్నర్స్ ఉన్నాయి కదా, ఈ బర్నర్స్కి ఫ్లేమ్ అంతా ఇటు వచ్చేస్తుంది. సో ఇక్కడ కూడా అంతే, సేమ్ రెండింటికి అలాగే వస్తుంది. ఇప్పుడు బాగు చేయించడానికి పంపించాము. టైం వచ్చి క్వార్టర్ టు ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు అవి తీసుకెళ్ళి తీసుకొచ్చి ఎప్పటికొస్తాయో తెలియదు. మా వంట అయ్యిద్దో లేదో కూడా తెలియదు. ఆల్రెడీ స్టవ్ మీద పెట్టిన దాన్నే ఇదిగోండి ఆనియన్స్ కొంచెం
కొంచెం ఫ్రై అయినాయి. ఇంకా వీటిని అయితే పెట్టి స్టవ్ మీద పెట్టాను. బట్ ఆ ఫైర్ అనేది ఫ్లేమ్ ఉంటుంది కదండి, ఆ ఫ్లేమ్ అనేది కొంచెం బయటకు వచ్చేస్తుంది, బాగా ఎక్కువ అయిపోతుంది. సో కొంచెం భయమే కదా మనకు అలా బయటకు వచ్చేసి ఎక్కువ ఎక్కువ వచ్చేస్తుంటే. సో అందుకనే అదైతే కంప్లీట్గా స్టవ్ ఆఫ్ చేసేసి కింద గ్యాస్ కూడా కట్టేసి ముందు దాని పని కంప్లీట్ చేపిద్దామని బయటకైతే పంపించేశాను. ఇదిగోండి కింద మా వాచ్మెన్ వాళ్ళు అయితే వచ్చారు, వచ్చి చెక్ చేస్తున్నారు అంతా ఏమైంది ఏంటి అనేది. కొంచెం వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో అవన్నీ క్లీన్ చేస్తున్నారనమాట. క్లీన్ చేసినంత వరకు చేస్తారు, ఇంకా బాగోకపోతే వర్కర్ని పిలుద్దాంలే అనుకున్నాం, ఎలాగో పిలుచుకొచ్చారు. సో దాని పని అది జరుగుతూ ఉంటుంది. ఈలోపు నా పనులు ఏమైనాయి అని చూపిస్తా అని చెప్పాను కదా, అందులో మార్నింగ్ నుంచి మీకు ఏం చూపించలేదు. నా ఇవే నా ప్లాంట్స్ అనమాట. ఆల్రెడీ నిన్న వ్లాగ్లో కూడా చూపించాను ప్లాంట్స్ ఎలా పెట్టాను ఏంటి అనేది, ఎలా గ్రో అవుతున్నాయి అని చెప్పి చూపించాను. కొంచెం ఇప్పుడు వాటరింగ్ అయితే చేయాలి. ఈలోపు ఆ వర్క్స్ ఫినిష్ అయ్యేలోపు, అంటే అది బాగు చేపించేలోపు మనకి పనులు అవుతాయి అని చెప్పి ఇక్కడ అని చూపిస్తున్నాను అనమాట ఒకసారి. అండ్ ముగ్గులు కూడా వేసుకున్నది కూడా చూపించేస్తున్నాను. ఇంకా ఇక్కడ పని ఫినిష్ అయిపోయాక లోపలికి వచ్చేసి వంట పని కూడా చూడాలి కదా, అవైతే బర్నర్స్ రమ్ తీసుకొచ్చారు.
రా వీడియో తీ,
ఎలాగైతే ఫైనల్లీ తీసుకొచ్చేసారు. ఇప్పుడు మా హస్బెండ్తో డిస్కషన్ ఏం జరుగుతుందంటే, కొంచెం ఒక చిన్న క్లిప్ తీయండి, వీడియో తీయండి అని చెప్పి అడుగుతున్నాను అనమాట.
నిమిషం వీడియో తీస్తా లేదా? ఎందుకు తీయు?
నేనెందుకు తీయాలి, నేను తీయను అని అంటున్నారు.
ఎందుకు తీయవు?
సో రిపబ్లిక్ డే కదండి, అందరికీ హాలిడే ఉంటుంది కదా, సో ఏ మా వారు కూడా కొంచెం ఫ్రీ ఉన్నారు, అందుకని ఒక చిన్న క్లిప్ తీయమంటే తీయను అంటున్నారు.
ఇదిగో ఇది ఇప్పుడు నేను మనం ఏం చేస్తున్నామంటే కొత్త పొయ్యిలాగా అయిపోయింది నా పొయ్యిని ఓపెనింగ్ చేస్తున్నా.
ఫైనల్లీ ఏదో తీసారులేండి.
టన్ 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 వచ్చేసింది. ఇది ఇక్కడ ఇంకా వస్తుంది.
మరి అది ప్రజెంట్ వచ్చిద్ది, ఇంకేం చేయాలి?
మరెలా?
అది వస్తుందని మనం మార్చాము.
ఇది బాగానే ఉంది. ఇదే ఇదా?
ఉమ్, అది దొరకట్లేదు బర్నర్. ఉమ్,
సో దీనికి సొల్యూషన్ ఏమనుకుంటున్నారు? మనం పొయ్యి మార్చేద్దాం. పొయ్యి దీని గురించి పొయ్యి మార్చాల్సిందే తప్పదు. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తాను. సగంలో ఉన్న వంటని ఫినిష్ చేద్దాం. ఇలా వస్తే ఏమన్నా ప్రాబ్లం అయిద్దా? మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడే వంట పని అయితే అయిపోయింది. ఇప్పుడే ఒక ప్లాన్ చేసుకున్నాం. ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు కొంచెం రిపబ్లిక్ డే కదా, ఫుల్ డే అంటే ఖాళీగా ఉంటాం. ఆఫ్టర్నూన్ సెక్షన్ అంతా ఖాళీనే. డైలీ నేనైతే ఖాళీనే, అందరు ఖాళీగా ఉండాలని లేదు కదా, డైలీ ఆఫ్టర్నూన్ పడుకోవడమే. కాబట్టి ఈ రోజు అయితే మనం మూవీకి వెళ్ళిపోతున్నాం. సో డ్రెస్ అయితే చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేస్తాను. తినేసి మనం మూవీకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజైతే స్పెషల్ ఇదే అనమాట. నాకు తెలియదు, సడన్గా మా ప్లాన్ ఇలా వచ్చింది, అంటే మూవీ ప్లాన్ అనమాట. సో మూవీకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను రెడీ అయిపోతాను. అయిపోయింది, మనమైతే రెడీ అయిపోయాం. జస్ట్ రెడీ అవ్వడం అంటే ఏం లేదు, నేనైతే ఈ డ్రెస్ వేసేసుకున్నాను. ఈ డ్రెస్ ఆల్రెడీ చాలాసార్లు చూసే ఉంటారు, అంటే నా కంఫర్ట్స్ కాబట్టి నేను వేసుకుంటాను, ఎన్నిసార్లు అయినా వేసుకుంటాను. ఏంటి ఎప్పుడు ఇదే డ్రెస్సా అనుకునే వాళ్ళు అనుకోవచ్చు, బట్ నా కంఫర్ట్స్ నాకు ఉంటాయి కదండి. నాకు కొన్ని కొన్ని డ్రెస్సులు వేస్తే కంఫర్ట్గా ఉంటుంది, అందుకని ఇలాంటివి వేసుకుంటాను అనమాట. సో డ్రెస్ అయితే చేంజ్ చేస్తాము. ఇప్పుడైతే వెళ్ళిపోదాము. వెళ్ళిపోయి ముందు మా బుజ్జిగాడు ఎక్కడున్నాడు అనుకుంటున్నాడు. మా బుజ్జిగాడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. సో వాడి దగ్గరికి వెళ్ళి వాడికి లంచ్ పెట్టేసి అప్పుడు మనం మూవీకి వెళ్ళిపోవాలి. అందుకే కొంచెం ఫాస్ట్గా రెడీ అయిపోయాను. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాము. ఇప్పుడే మనం మూవీకి అయితే వచ్చేసాం. ఏ థియేటర్గా అనుకుంటున్నారా? That is Laila mall. ఈ థియేటర్లో ఏ మూవీగా అనుకుంటున్నారు? ఇప్పుడే మూవీలు ఉందా నా మొఖం అనుకుంటున్నారా? ఉంది, ఒక్కగానొక వన్ అండ్ ఓన్లీ ఫైటర్. ఏ లాంగ్వేజ్లో అయినా చూసేయడానికి మేమైతే రెడీగా ఉన్నాం అనమాట. ఫైటర్ మూవీ ఏ language? Hindi language. So Hindi language అయినా మేము మాకు అన్నీ వచ్చేసాయి అనమాట. హిందీ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, తెలుగు వచ్చు, తమిళ అన్నీ వచ్చు. అది కూడా ఓన్లీ సినిమాలకేనండి, బయట మాట్లాడడానికి కాదు. సో ఇప్పుడైతే మనం మూవీకి వెళ్ళిపోతున్నాం. రిపబ్లిక్ డే అందరికీ హాలిడే వచ్చేసరికి అందరి ఇళ్లలో కన్నా బయట తిరుగుతున్నట్టున్నారండి మాకులాగా. అందరినీ అంటున్నాను, నాకులాగా నేను కూడా అంటున్నాను అనమాట. ఫుల్ ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది థియేటర్ మొత్తం, అసలు ఖాళీ కూడా లేదు. మా పక్కన ఒక సీట్ ఉంటే అది కూడా ఫిల్ అయిపోయింది. సో అన్ని ఫిల్ అయిపోయినాయి. మూవీ అయితే ఇక స్టార్ట్ అయ్యే టైము. ఇదిగోండి. అయ్యా.
Petrol bunk.
ఇక మూవీ నుంచి మేము బయటకు వచ్చాము.
కాదు, ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే అంటే బలూన్స్ గుర్తొచ్చేస్తాయి అందరికి.
ఇదిగోండి, ఎక్కడ చూసినా తిరంగా కలర్సే అన్నమాట. ఎక్కడ ఏ వీధిలో చూసినా అండ్ లైటింగ్స్ తో సహా అదే కలర్స్ బాగా మెయింటైన్ చేస్తున్నారు.
ఎక్కువ వేస్తారా? అబ్బో, అన్ని అన్ని చోట్ల అండి కలర్ఫుల్ లైటింగ్.
అసలు ఫ్లాగ్ కలర్స్ అంటే మామూలుగానే అందరికి నచ్చుతాయి. ఇది చూసారా, హౌస్ కూడా ఎంత బాగుందో.
ఎప్పుడా చూడలేదా?
తిరంగా కలర్స్ వేసుకొని ఒక పక్కన ఆరెంజ్, వైట్, గ్రీన్, అసలు ఎంత బాగుందో అండి చూడడానికి.
అది చూసావా? వైట్, గ్రీన్, ఆ కలర్ ఆరెంజ్.
బయట చూస్తే మీరు సూపర్ అంటారు, అంత బాగుందన్నమాట.
ఫ్లాగ్ కలర్స్ బాగా వాడుతున్నారే.
ఇంకా ఎక్కడ చూసినా ఇవే కలర్స్. రిపబ్లిక్
ఫైనల్లీ మనమైతే back to home from movie అనమాట. ఇప్పుడైతే మూవీ నుంచి వచ్చేసాము. ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసుకోవాలి. ఈ రోజు అయితే రిపబ్లిక్ డే రోజు మూవీ అయితే చూసాం కదా, ఫైటర్ మూవీ. మూవీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. చూడాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి. మూవీ అయితే రివ్యూ చాలా బాగుంది. నేను ఫైవ్కి ఫోర్ అండ్ హాఫ్ ఇచ్చేస్తాను. సో హృతిక్ రోషన్ హీరో హీరో అయితే బాగా చేశాడు ఎక్స్ట్రాడినరీగా. అండ్ దీపికా పడుకొని కూడా చక్కగా చేశారు. మూవీలో యాక్టర్స్ అందరూ బాగా చేశారు. మూవీ అయితే సూపర్గా ఉంది. మొత్తం మూవీ మెయిన్ అసలు what is the story అంటే
మన ఆర్మీ ఎలా ఫైట్ చేస్తారు, అలాగే పాకిస్తాన్ టెర్రరిస్టుల మీద ఎలాగా మనం విన్ అవుతాము అనేది మొత్తం బాగా చూపించాడు. ఎక్సలెంట్ అనమాట. ఈ రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే రోజు ఇలాంటి మూవీస్ రిలీజ్ అయ్యాయంటే కంపల్సరీగా చూడండి. ఈ మూవీ అయితే ఎక్సలెంట్గా ఉంది, నేనైతే చెప్తున్నాను. సో వెళ్ళండి, వెళ్ళని వాళ్ళు వెళ్ళి చూడండి, మీరే చెప్తారు. ఒకవేళ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి.
మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నా ఛానల్ని ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లింక్ని అందరికీ ఫార్వర్డ్ చేయండి. మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రోజుకి ఇదే వ్లాగ్. Bye bye.